Telangana ఉద్యోగుల జేఏసీ చైర్మన్ Lachireddy అక్రమాలపై విజిలెన్స్ డీజీతో విచారణ చేయించాలని BC political JAC chairman doctor Rachala Yugandhar Goud రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. నాలుగేళ్ల పరారీలో ఉన్న లచ్చిరెడ్డికు నిబంధనల విరుద్ధంగా కోటి రూపాయల జీతంతో స్పెషల్ గ్రేడ్ డిప్యూటీ కలెక్టర్ గా ప్రమోషన్ ఎలా ఇస్తారని బషీర్బాగ్ ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన సమావేశంలో రాచాల ప్రశ్నించారు. రాజకీయ నాయకుల అండదండలతో అనేక అక్రమ కేసులు ఉన్నప్పటికీ ప్రభుత్వం పట్టించుకోకపోతే న్యాయస్థానాన్ని ఆశ్రయించనున్నట్లు రాచాల యుగంధర్ గౌడ్ హెచ్చరించారు.
రాష్ట్ర ప్రభుత్వం 29 జూలై 2025న 44 మంది డిప్యూటీ కలెక్టర్లకు స్పెషల్ గ్రేడ్ డిప్యూటీ కలెక్టర్లుగా ప్రమోషన్లు ఇచ్చారు. మరి వాటిలో అనేక మంది అర్హులకు ఇచ్చిన కొద్ది మంది అనర్హులకు కూడా అక్రమార్కులకు కూడా పదోన్నతులు ఇవ్వడంపై ఈరోజు బీసీ పొలిటికల్ JAC ప్రభుత్వం దృష్టికి కూడా కొన్ని ఫిర్యాదు చేస్తూ ఉంది. అంటే ఉదాహరణకు వి లచ్చిరెడ్డి అనేగా క్యాండిడేట్ ఉన్నాడు. రెవెన్యూ ఉద్యోగుల సంఘంలో ఆయన సంఘ నాయకుడు అని చెప్పి గతంలో కూడా అనేక అరాచకాలకు అక్రమాలకు పాల్పడినటువంటి పరిస్థితి మనం చూసినాం. మరి కీసర్ ఆర్డీఓ ఉన్నటువంటి అతన్ని గత బీఆర్ఎస్ ప్రభుత్వం 2019లో జయశంకర్ భూపాలపల్లికి ట్రాన్స్ఫర్ చేసింది స్పెషల్ డిప్యూటీ కలెక్టర్గా. అంటే మళ్ళీ అక్కడ ఏం చేసాడు అతను, విధులకు జాయిన్ కాకుండా తన ఉద్యోగానికి కూడా రాజీనామా చేసిండు. రాజీనామా చేస్తే ఆ ప్రభుత్వం కూడా రాజీనామా ఆమోదించలేదు అప్పటి ప్రభుత్వం. ఎందుకంటే అతను శంషాబాద్లో తహసీల్దార్గా ఉన్న సమయంలో అక్కడ నుంచి ట్రాన్స్ఫర్ అయితే ట్రాన్స్ఫర్ అయినాక కొన్ని ఆర్డర్లు ఇచ్చారు పాత జేతీలు అని చెప్పి ఆ ఎంక్వైరీలో కూడా తేలింది. అప్పుడున్న ఆర్డీఓ ఎంక్వైరీ చేశారు అక్కడ రాజేంద్ర నగర్ ఆర్డీఓ. ఆ ఎంక్వైరీలో తేలితే ఆ కేసు కలెక్టరేట్లో పెండింగ్లో ఉన్నందుకు రంగారెడ్డి కలెక్టరేట్లో అతన్ని రాజీనామాను ఆమోదించకుండా పెడితే అతను ఏం చేసిండు, పరారీలో ఉన్నాడు. 4 సంవత్సరాలు 2 నెలలు పరారీలో ఉండి కొన్ని కంపెనీలు పెట్టిండు, ఫార్మా కంపెనీలు దాదాపు 800 కోట్లు కూడా కంపెనీ పెట్టినట్టు కూడా సమాచారం ఉంది. మరి 4 సంవత్సరాల 2 నెలలు పరారీలో ఉన్నటువంటి లచ్చిరెడ్డి గారు మొన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 2023 డిసెంబర్లో మళ్ళీ వచ్చి జాయిన్ అయ్యిండు. జాయిన్ అయిన వెంబడే రెవెన్యూ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు వెంటనే అతను జాయిన్ చేసుకుని మళ్ళీ అసిస్టెంట్ సెక్రటరీగా ఆయన కొన్ని రోజులు విధులు చేసిండు, విధులు కొనసాగించాడు. దాని తర్వాత మళ్ళీ 2 ఏళ్ళు తిరగకుండానే మొన్న 2 రోజుల కిందట స్పెషల్ గ్రేడ్ డిప్యూటీ కలెక్టర్ అతనికి ప్రమోషన్ ఇచ్చిండ్రు. అంటే 4 సంవత్సరాలు.